హాయ్ ఫౌండర్స్, onpassive morning to all of you. ఈ రోజు కొత్త కాన్సెప్ట్, కొత్త టైటిల్ తోటి ఎందుకు రాబోతున్నారు బయటికి యాష్ గారు? onpassive branding తోనే రావచ్చు కదా అని చెప్పి కొంతమంది ప్రశ్న, కొంతమంది వాదన. దానికి నా సమాధానం, ఈరోజు onpassive బ్రాండింగ్ని హ్యాపీగా తీసుకురావచ్చు, ఏం నష్టం లేదు, పబ్లిష్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి గ్రీన్ సిగ్నల్ కూడా ఉన్నట్టే. కానీ అది ప్రజల మనసులో ఒక్కసారి చెడు ప్రభావం పడినప్పుడు దాని మీద ఆసక్తి చూపించడం తగ్గిపోతుంది పర్సంటేజ్ పరంగా. కాబట్టి దాన్ని ఎస్ ఉన్ని onpassive is a pure brand, అది ప్యూర్ డైమండ్, అన్ని కూడా క్లియర్ చేసుకున్నాం, ఏం లేదు. బట్ అది అలాగే ఉండనివ్వండి, దాన్ని డిస్టర్బ్ చేయొద్దండి. కొత్త కాన్సెప్ట్, కొత్త టైటిల్ తోటి మనం ఫ్రెష్గా అందరూ కూడా మనం బయటకు వస్తాం. కొత్త కాన్సెప్ట్ అయితే ప్రజలందరూ కూడా ఆసక్తితో చూస్తారు, ముందుకొస్తారు. కాబట్టి కొత్త కాన్సెప్ట్ తోటి, కొత్త ప్లాన్ తోటి, కొత్త పేమెంట్ స్ట్రక్చర్ తోటి, కొత్త టూల్స్ తోటి ఇవాళ మన ముందుకు రాబోతున్నారు కొత్త బ్రాండింగ్ తోటి. ఇందులో రావడంతో ఆసక్తికరంగా ఫౌండర్ల వాల్యూస్ రోజు రోజు, నిమిషం నిమిషం, సెకండ్ సెకండ్కి పెరగడం వల్ల ప్రపంచం మొత్తం ఆసక్తిగా మన వైపు రాబోతుంది. వచ్చాక అందరూ చాలా మంది చాలా పెద్దగా జరుగుతున్నప్పుడు మరికొద్ది నెలల్లోనే onpassive బ్రాండింగ్ని మనలో విలీనం చేసుకునే యాష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. మా వరకున్న సమాచారం ఇది. ఇది మేము కల్పితాలు కాదు, మిమ్మల్ని ఏదో మోటివేషన్ చేద్దామని కాదు, ఉన్న వాస్తవాలు తెలుసుకోవాలి. ఇవి తెలియక ఏవేవో ప్రశ్నలు, ఏవేవో అన్ని కూడా రచ్చ రంబోలు చేస్తున్నారు బయట. ఎవరో ఏదో పెడుతున్నారని చెప్పేసి మీరు మాకు ప్రశ్నలు వేయడం, మాకు మెసేజ్లు పెట్టడం కాదండి. చేతనైతే వాళ్ళని ఎదుర్కోండి, లేదా మీరే పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి, అవి మాకు పంపించే అవసరం లేదు. దయచేసి నేను మన పర్సనల్ ఫౌండర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటాను. నా పర్సనల్, మీరు నెగిటివ్ థాట్స్ వింటున్నారా, నెగిటివ్గానే మీరు ఫాలో కండి. ఎవరి మాట వినాలో ఫస్ట్ నేర్చుకోండి, తెలుసుకోండి, వాళ్ళ మాట వినండి, మీరు బాగుంటారు. లేదా డిస్టర్బ్ అవుతారు. మీరు డిస్టర్బ్ అవ్వడమే కాకుండా అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు. పద్ధతి కాదు ఇది, మానుకోండి ప్లీజ్. ఇది రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ కాదు, రిక్వెస్ట్ అనుకోండి. దయచేసి ఫౌండర్స్ ఉన్న వాస్తవాలు తెలుసుకోండి. కంపెనీ ఎంత ఫైట్ చేస్తుంది బ్యాక్ ఎండ్ అనేది మనందరికీ తెలుసు. 2018 సంవత్సరం నుంచి 2022 లోపే onpassiveని ఆఫ్ చేయాల్సింది, కానీ ఆపేయలేకపోయాం అని చెప్పి పెద్ద పెద్ద దిగ్గజాలు ఇట్లాంటి వాళ్ళే ఒప్పుకున్నారట. ఇవన్నీ లోతైన విషయాలు. ఎక్కడో ఊర్లలో ఏదో వీధిలో పెట్టుకొని ఏదో మెయింటైన్ చేస్తుంటే వాళ్ళందరికీ అర్థమవుతుందంటే అది తమాష్ కాదు, ఇది చాలా పెద్ద విషయాలు. ఇవన్నీ కూడా ఎంతో శ్రమిస్తే తప్ప ఇట్లాంటి విషయాలు బయటికి రావు. చాలా నెట్వర్క్ ఉంటుంది దీనికి, ఎంతో మందితో ఎన్నో రకాలుగా డిస్కషన్స్ చేసి ఎంతో డెప్త్గా వెళ్తే తప్ప అటువంటి విషయాలన్నీ బయటికి రావు. చాలా ప్రయత్నాలు చేస్తుంటాం, ఒకరిద్దరు కాదులేండి, చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. అందరికీ అర్థమైతే ఇంకేముంది, గ్రూపులు ఏంటికి అసలు? అందరికీ అర్థమైతే గ్రూపులు ఏంటికు?
కాబట్టి దయచేసి కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి, ఏం జరుగుతుందని అర్థం చేసుకోండి. ఊరినే ఏదో చెప్తున్నారు, ఎక్కడో ఏదో వస్తానని చెప్పేసి ఓ అని ఊరికే బాధపడేది కాదు. వేస్ట్ అవన్నీ కూడా, టైం వేస్ట్, టైం వేస్ట్, ఊరికే టైం వేస్ట్ అంతే. ఎవరి మాట వినాలో మీరు తెలుసుకోండి, ఎవరి మాట వినాలో మీరు తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, కాబట్టి ఇది విషయం. Onpassive company is a pure diamond brand. దాన్ని ఎవడు కూడా పీకలేడు, ఏం చేయలేరు. ఆల్రెడీ ఇప్పటికే తెలిసిపోయింది. ఇన్ ఫ్యూచర్ కూడా మన మీద ఎటువంటి కేసు పెట్టడానికి కూడా పడిపోతుంది వాడికి ఎవడికో, అది విషయం. కాబట్టి అలాంటి మనోళ్ళు ఎన్ఓసీలన్నీ తెచ్చుకున్నారు. ఇవన్నీ కూడా శుభసూచకం మనకి. ఆగస్ట్ 7th మనకి అన్ని సబ్మిట్ చేశారు. ఆగస్ట్ 15th కూడా యాష్ గారు 14th announcement చేసిన తర్వాత 15th కూడా యాష్ గారు కోర్టుకు అటెండ్ అయ్యారు. అక్కడ కూడా మనకి గుడ్ రిజల్ట్ వచ్చిందనే విషయం అయితే మన వరకు వచ్చింది. అన్నీ కూడా వస్తాయి, బట్ ఇవన్నీ షేర్ చేసుకునేంత అర్హత మనకు లేదు. అసలు ఎస్ఈసి కేసు గురించి మాట్లాడే అర్హత ఏ ఫౌండర్కి లేదు. ఫౌండర్ పొజిషన్స్ మనకి ఇచ్చారంతే, మనం జస్ట్ మనం ఉండాలి, వచ్చిన షేర్స్ని ఫ్రూట్స్ని తీసుకోవాలి అంతే. అది ఇచ్చినప్పుడు as per non disclosure agreement ప్రకారం. ఓకే, కాబట్టి ఇది విషయం. కాబట్టి కానీ మిగతావన్నీ చేసేస్తున్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారు అవి తప్ప మిగతాన్ని చేసేస్తున్నాం. అవన్నీ చేయకూడదు. అలాగా మనం వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టకూడదు. చెప్పాలంటే యాజ్ పర్ లీగల్గా చెప్పాలంటే వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టకూడదు. మన ఇష్టం వచ్చిన ఊహాజనకాలన్నీ కూడా దాంట్లో పెట్టకూడదు. వాస్తవికాలు ఉంటే పెట్టాలంతే. కాబట్టి ఊరినే ఏదంటే అది మనం ఏదో ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు చేసేస్తాము అని చెప్పేస్తే నేను యూట్యూబ్లో పెట్టుకుంటూ పోయినాను అనుకోండి, అది బాగుండదు. అందుకనే మనం యూట్యూబ్లో ఎక్కువగా మన వీడియోస్ కూడా ఏది ఇంపార్టెంట్ ఉంటే ఆడియో చేస్తా, ఇంపార్టెంట్ ఉంటే అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు చేస్తాం అంతే తప్ప ఎప్పుడు ఏముంటాయి చెప్పండి వీడియోలు, పొద్దున రాత్రి పొద్దున రాత్రి ఏముంటాయి? ఆ వచ్చిన విషయాలు వాళ్ళు ఏం మాట్లాడతారో ఆ కంటెంట్ మనం హ్యాపీగా ట్రాన్స్లేట్ పెడితే అయిపోయింది, చూసుకుంటారు కదా. యూట్యూబ్లో వీడియోలు పెట్టే అవసరం ఏముంది? అంటే మనకేం అవసరం లేదు యూట్యూబ్ వీడియోలతో, యూట్యూబ్తో మనకేం అవసరం లేదు. ఎంత వాడుకోవాలో అంతే వాడుకుంటాం యూట్యూబ్ని. అవసరం ఉంటేనే మీ వర్క్ తీసుకొస్తా ఏదైనా సరే. ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి మీ వర్క్ తీసుకొచ్చా. కొంతమంది మనకు బాగా రోజు రెగ్యులర్గా టచ్లో ఉన్న ఫౌండర్స్ కొంతమంది మిత్రులు పెట్టారు, సార్ ఇలాగా బయట కొద్దిగా దీన్ని డామినేట్ చేస్తున్నారు సార్, దీని గురించి ప్లీజ్ దయచేసి చెప్పండి సార్, ఎస్ఈసి కేసు గురించి ఏదో మాట్లాడుతున్నారు, ఇది నిజమా కాదా సార్, ప్లీజ్ చెప్పండి సార్ అని చెప్పి నాకు క్వశ్చన్స్ వేస్తే వాళ్ళ కోరిక మేరకే నేను ఇప్పుడు ఈ ఆడియో చేయడం జరిగింది. ఇది ఎవరిని డిగ్రేడ్ చేయడం కోసం అయితే కాదు, డిగ్రేడ్ చేయడం కోసం అయితే కాదు. ఎందుకంటే నా గురించి ఎవరు మాట్లాడుకున్నప్పుడు నేను ఎవరి గురించి నేను మాట్లాడను, నాకు అవసరం లేదు. బట్ ఏంటంటే నేను చెప్పేది ఏమంటే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి. ఎవరైనా కానీ మన దాంట్లో ఉన్న వాళ్ళు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి, ఏముంటుంది పెట్టండి. ఊరినే ఏదో ఊరినే మనం రోజు పొద్దున సాయంత్రం ఏదో ఉంటుంది అలాగా ఏది చేయొద్దండి దయచేసి. అన్నీ జరుగుతున్నాయి కదా, అన్నీ చాలా క్లియర్గా క్లారిటీగా జరుగుతున్నాయి. వారానికి ఒక పాపప్ మనం కంపల్సరీ స్టార్టింగ్లో వీక్ స్టార్టింగ్లో మనకు 2-3 డేస్లో వచ్చేస్తుంది పాపప్. ఇంకొక 2-3 డేస్లో ఖచ్చితంగా సార్ది వెబినార్ ఉండిపోతుంది. ఇవన్నీ జరుగుతున్నాయి కదా లాస్ట్ వీక్ నుంచి, ఇంకెలాగే జరుగుతుంది. మంచి మంచి విషయాలు యాష్ గారు చెప్తారు లైవ్లో వచ్చి, గ్లోబల్ అడ్రస్ 2లో వచ్చి చెప్తున్నారు ఆయన. ఆయన ఎంత బిజీ అయినా మన కోసం ముందు వచ్చి చెప్తున్నారు. ఇప్పుడు ఎస్ఈసి కేసు గురించి చాలా క్లారిటీగా గురువారం రోజు రాత్రి 10:30 గంటలకు ఆయన చెప్తున్నారు.
చెప్పబోతున్నారు. అందరూ అటెండ్ కాండి, భారీ సంఖ్యలో అటెండ్ కాండి. అక్కడికి మీరు అటెండ్ అయితే తెలుస్తుంది. ఇక్కడ ఎవరో చెప్తారని చెప్పేసి వైటీపీ చెప్తాడు, ఇంకొకరు ఎవరో చెప్తారని చెప్పేసి మీరు అందరికీ మీరు అవన్నీ వద్దండి. వాళ్ళు చెప్పేది లైవ్లో, యాష్ గారు చెప్పేది లైవ్లో వినండి, అర్థమవుతుంది. It's a money language, అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది. మనకేం కావాలో అవన్నీ వాడు చెప్తుంటారు ఆయన, మనం వినాలి, అర్థం చేసుకోవాలి. తర్వాత మరుసటి రోజు ఎలాగో మేము పెడతాం, పోస్ట్ చేస్తాం. బట్ వినడం మన ధర్మం, మన కర్తవ్యం. వినడం మన కర్తవ్యం, ధర్మమే కాదు కర్తవ్యం. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క ఫౌండర్ బాధ్యతగా యాష్ ముఫారా గారు చెప్పే ఆ వెబినార్ సెషన్లో అటెండ్ అయ్యి ఆ గంట సేపు, ఒక గంట సేపే కదా, ఒక గంట సేపు కేటాయించండి, వినండి. మీకు అర్థం కానీ కాకపోని మరుసటి రోజే మీకు వచ్చేస్తాయి కదా, రోజు రాత్రి వచ్చేస్తాయి కదా అప్డేట్స్ తెలుగులో మీకు నచ్చిన భాషల్లో, రైట్? కాబట్టి ఇది విషయం, ఎవరు కూడా కంగారు పడే అవసరం లేదు. దయచేసి ఎవరి మాటలు వినాలో మీరే నిర్ణయించుకోండి. అది మా తర్వాత మాకు మాట మాటకి ఇట్లా పెట్టద్దండి, మాకు పెట్టినారు నెక్స్ట్ టైం పెడితే బ్లాక్ చేస్తా, ఎవరైనా సరే బ్లాక్ చేసేస్తా, నాకు అవసరం లేదు ఇవన్నీ కూడా. ఓకే, వేరే ఎవరో ఎవడో ఎడా పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి అవన్నీ తీసుకొచ్చి నాకు పెట్టితే నేను బ్లాక్ చేస్తాను చెప్తున్నాను చూడండి. అవన్నీ పెట్టకండి. మీరు అవే వింటామంటే వాళ్ళనే ఫాలో కండి, మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? వాళ్ళనే ఫాలో కండి, మమ్మల్ని ఫాలో అవద్దండి. మమ్మల్ని ఫాలో కమ్మని ఎవరు చెప్పారు అసలు? వాళ్ళనే ఫాలో కండి. మీకు ఎవరి దగ్గర మీరు ఎవరెవరు కంటెంట్ చూస్తున్నారో వాళ్ళు ఫాలో కండి. ఎవరితో ఒక్కరి మాట వినండి, మీకు అన్ని సబ్జెక్ట్ కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి అది మీరు నిర్ణయించుకోవాలా. ఇది విషయం. మనకి ఎస్ఎస్సి కేసు గురించి సార్ గురువారం రాత్రి 10:30 గంటలకు మాట్లాడతారు చాలా క్లారిటీగా, రైట్? అక్కడ వచ్చే విషయాలు మనం శుక్రవారం చెప్పుకుందాం. అక్కడ ఫస్ట్ మీరు అందరూ అటెండ్ కండి, మన భారీ సంఖ్యను చూపించండి. ఓకే అండి, బాయ్, thank you. జై onpassive, జై యాసర్, జై భారత్.